శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో వచ్చి నిలిచిందమ్మ ఉయ్యాలో. గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో సేవలేమి చెయ్యాలి ఉయ్యాలో. ఏ పూజలు నీకిష్టము ఉయ్యాలో, ఏ సేవలు నీకిష్టము ఉయ్యాలో. శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో వచ్చి నిలిచిందమ్మ ఉయ్యాలో. గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో సేవలేమి చెయ్యాలి ఉయ్యాలో. ఏ పూజలు నీకిష్టము ఉయ్యాలో, ఏ సేవలు నీకిష్టము ఉయ్యాలో. బంగారు భామిని ఉయ్యాలో నేను బతుకమ్మ తోడుగా ఉయ్యాలో. ఉండవచ్చి తినమ్మ ఉయ్యాలో ఈ 9 రోజులంట ఉయ్యాలో. మీరంతా రారండి ఉయ్యాలో పందిట్లో ఆటకు ఉయ్యాలో. పూలెన్నో తేరండి ఉయ్యాలో గంపల నిండుగా ఉయ్యాలో. బంగారు భామిని ఉయ్యాలో నేను బతుకమ్మ తోడుగా ఉయ్యాలో. ఉండవచ్చి తినమ్మ ఉయ్యాలో ఈ 9 రోజులంట ఉయ్యాలో. మీరంతా రారండి ఉయ్యాలో పందిట్లో ఆటకు ఉయ్యాలో. పూలెన్నో తేరండి ఉయ్యాలో గంపల నిండుగా ఉయ్యాలో. శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో వచ్చి నిలిచిందమ్మ ఉయ్యాలో. గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో సేవలేమి చెయ్యాలి ఉయ్యాలో. ఆటపాటలతో ఉయ్యాలో పూలన్నీ పేర్చండి ఉయ్యాలో. పూలల్లో పుట్టింది ఉయ్యాలో ఆ తల్లి బతుకమ్మ ఉయ్యాలో. దేవత అయినదమ్మ ఉయ్యాలో మన అందరికీ ఆ తల్లి ఉయ్యాలో. ఆ తల్లికి నే తోడుగా ఉయ్యాలో కలిసి మీ పూజలందుతాను ఉయ్యాలో. ఆటపాటలతో ఉయ్యాలో పూలన్నీ పేర్చండి ఉయ్యాలో. పూలల్లో పుట్టింది ఉయ్యాలో ఆ తల్లి బతుకమ్మ ఉయ్యాలో. దేవత అయినదమ్మ ఉయ్యాలో మన అందరికీ ఆ తల్లి ఉయ్యాలో. ఆ తల్లికి నే తోడుగా ఉయ్యాలో కలిసి మీ పూజలందుతాను ఉయ్యాలో. శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో వచ్చి నిలిచిందమ్మ ఉయ్యాలో. గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో సేవలేమి చెయ్యాలి ఉయ్యాలో.